Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు చేపలు వచ్చిన ఊళ్ళోకి చేపలు వస్తే సార్ చేపలు తీసుకుందాం అని చెప్పి తీసుకున్నామండి. చక్కగా శుభ్రంగా బాగు చేసుకుని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చూడండి ఎంత వైట్గా చక్కగా గల్లుప్పే శుభ్రంగా కడిగానండి. నీట్గా చక్కగా తోమేసి ముక్కలు కోసుకున్నాను. వీటిలో చక్కగా మనం ఇప్పుడు చేపల పులుసు పెట్టుకుందామండి. ఇదిగో చేపల ముక్కలు రెడీ అయిపోయినాయి కదండి. దీనికి కావాల్సిన పసుపు, కారం, గల్లుప్పు, కరెంట్ లేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో నూరానండి, పాతకారం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అన్నిటికన్నా ముఖ్యమైన ఆయిలు. ఇదిగోండి చింతపండు పులుసు. చక్కగా ఫస్ట్ ఏం చేద్దామంటే ఇప్పుడు మనం ఉప్పు పసుపు కారం అన్నీ వేసేసుకుందాం. ఇదిగోండి ఫస్ట్గా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. పేస్ట్ అంటే పేస్ట్లా లేదండి, తొక్కులా ఉందండి ఇది. ఏంటంటే రోట్లో నూరామంటే నూ రోలు కొంచెం కక్కు లేదు, దానివల్ల కొంచెం తొక్కలు తొక్కలుగా అనిపిస్తుందండి. చక్క తర్వాత వచ్చేసి కారం చూడమ్మా, ఇదిగోండి కారం వేస్తున్నానండి. తర్వాత వచ్చేసి పసుపు వేస్తున్నానండి. తర్వాత వచ్చేసి కల్లుప్పు వేస్తానండి. కల్లుప్పు మూడు చెంచాలు నాలుగు చెంచాలు వేసుకున్నాను. అంత చాలకపోతే కొంచెం ఉడికేటప్పుడు కొంచెం వేసుకుని తిప్పేసుకోవచ్చండి. ఇదిగోండి పాతకారంలో నూనె కొంచెం వేసుకుందామండి. ఇది ఎప్పటి నుంచో ఉందండి ఊరగాయ వేసి చేపల కూర చేసుకోవటం ఆనవాయితీ. ముసలి మా అమ్మమ్మ నానమ్మ వాళ్ళ కాడ నుంచి ఉందండి ఇట్లా. ఇదిగోండి ఇప్పుడు పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు కలిపేసి వేసేస్తున్నానండి. చక్కగా ఇప్పుడు ఇదంతా కలుపుకుందామండి ముందుగా. అబ్బో ముళ్ళు లేసిపోయినాయి, గుచ్చిపోతున్నాయి. మంచిగా ముళ్ళు ఎక్కడ ముళ్ళు అంటే ఈ పిల్లలు తినని చెప్పి చివరి చివరి కోసేస్తానండి, దానివల్ల గుచ్చుకుంటున్నాయండి. మనం గట్టిగా పిసకాదు కదండి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరకాయ ముక్కలు. ఇప్పుడు నూనె కూడా వేసుకుందామండి ఒకసారి. గుచ్చిపోయినాయి. చక్కగా ఆయిల్ కూడా వేసేసాను కదండి. కొంతసేపు ఇలా ఉంచుకుందాం, నుంచే చింతపండు పులుసు పోద్దామండి. ఇదిగోండి చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్త పాతకారం, ఆయిల్ కలిపేసి ఈ విధంగా చక్కగా దగ్గర చేశానండి కూరని. ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసు పీసుకు రెడీగా ఉంచానండి. ఇదిగో చింతపండు పులుసు పోసేస్తాను. ముక్క మునిగే వరకు పోసుకోవాలండి.
ఎప్పుడు పెట్టిన వీడియోలు పెడుతున్నాను మీరు అనుకోవద్దు నన్ను. నేను చేసేవే మా ఇంట్లో వరకే పెడుతున్నాను, నా పరిధిలో వరకే పెట్టుకుంటున్నానండి. నేను బయటికి గడ్డలు చేయడానికి అవకాశం లేదండి. ఏదో ఒక రూపాయి నాస్తో చేస్తున్నా. ఒక ఆయన మనం డైలాగ్ కొట్టారండి, ఏంటి ఎప్పుడు చేపల కూర మేకలు పూలు కాయలు అని ఎవరో అన్నారండి. సరదాగా జోక్ చేశారు నన్ను కూడా. నేను జోక్గా చెప్పాను, నేను నా నా ఉన్న పరిధిలో చేస్తున్నాను చెప్పానండి. ఏంటంటే నాలో ఏదో కొద్దిగా టాలెంట్ ఏమైనా ఉంటే నాది సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, నన్ను మీ కుటుంబంలో సభ్యురాలుగా చేర్చుకోండి. ఇదిగోండి చక్కగా కాస్తంత పోస్తున్నానండి. ఒకసారి మా అన్ని కూరలాగా ట్యాప్ అయితే పోసేది కాదండి ఇది, ఒక్కసారి పోసి పెట్టాలండి పొయ్యి మీద. కట్టెల పొయ్యి మీద చాలా బాగుంటుందండి, కాకపోతే బయట ఎండ. ఇదివరకు చక్కగా మిక్సీ పట్టి అన్ని గుజ్జు గుజ్జు పోసేవాళ్ళమనండి. చెప్పాకండి మా మేనల్లుడు బాగా ఎట్లయితే బాగుంటుందని చెప్పిందో తసది అప్పటి నుంచి ఇట్టాగే చేస్తామండి. సూపర్ సూపర్ ఉందని అందరూ కూడా డ్రైవర్లు అన్నారు. ఆంటీ ఇప్పుడు అదే రకం ప్రిపేర్ చేయమని చెప్పారండి పొద్దున కూడా పిల్లోళ్ళు ఇవ్వాలి. చూసారండి, నేనైతే ఈ విధంగా చక్కగా కలిపేసుకున్నానండి. నేను చెప్పే విధానం, నేను కలిపే విధానం, నేను కూర చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి. Please subscribe.